ఈ బెల్ట్ షాప్ వాళ్ళని అదుపులో తీసుకున్నాం. అంటే మన ఈ ఆపరేషన్లో ఏదైతే ఉందో ఇప్పుడు బైక్ వాళ్ళని కూడా అదుపులో తీసుకున్నాం. ఈ సస్పెక్ట్స్, రౌడీస్ని కూడా మనం అదుపులో తీసుకున్నాం. మళ్ళీ వెరిఫై చేసిన తర్వాత మళ్ళీ అవసరమైతే కేసు పెట్టడం, అవసరమైన దగ్గర ఎంక్వైరీ చేసి పంపించడం జరుగుతుంది. 450 హౌసెస్ చెక్ చేసి 2500 పర్సన్స్ని చెక్ చేయడం జరిగింది. అందులో మనకి మెజారిటీ అంటే మనకి అదర్ స్టేట్ వాళ్ళు కూడా ఎంతమంది ఉంటున్నారు, వాళ్ళ యొక్క ఏం చేస్తున్నారు అనే దాని మీద కూడా వెరిఫై చేయడం జరిగింది. ఇందులో మనకి మహారాష్ట్ర నుంచి 250 మెంబర్స్ ఉన్నారు, కర్ణాటక నుంచి 185, యూపీ నుంచి 125, బీహార్ 85, జార్ఖండ్ నుంచి 55, ఇట్లా రకరకాలుగా వివిధ రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడి వారి యొక్క జీవనోపాధి కోసం ఉంటున్నారు. వాళ్ళ యొక్క కేసెస్ కూడా ప్రీవియస్ హిస్టరీ కూడా చెక్ చేయడం జరిగింది. మనం ఏంటంటే మన పాపులర్ డివైస్ అని ఒక బయోమెట్రిక్ డివైస్ ఉంటుంది. నార్మల్గా కూడా మన వెహికల్ చెకింగ్ చేసేటప్పుడు అనుమానితులు ఉంటే వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ అక్కడ చెక్ చేసి ఇమీడియట్గా వాళ్ళ యొక్క పాత నేర చరిత్ర అందులో మనకు తెలుస్తుంది. అట్లే ఈ కార్డన్ సెర్చ్ ఆపరేషన్స్లో కూడా ఈ మిషన్స్ వాడడం జరుగుతుంది. అదేవిధంగా మనకి ఈ యొక్క కార్డన్ సెర్చ్ ఆపరేషన్లో ఒక గతంలో దొంగతనాలు చేసిన వాళ్ళు ఒక 11 పర్సన్స్, గతంలో రౌడీ షీటర్స్ ఒక 19 మెంబర్స్ను కూడా చెక్ చేయడం జరిగింది. ఈ ఏరియాలో వాళ్ళు ఉంటారు కాబట్టి. అదేవిధంగా మన బెల్ట్ షాప్స్లలో 46 లీటర్స్ లిక్కర్ కూడా సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా 10 క్వింటాల్స్ పీడిఎస్ రైస్ కూడా సీజ్ చేయడం జరిగింది. దాదాపు టూ వీలర్స్ 600 టూ వీలర్ చెక్ చేస్తే ఒక 22 ఎలాంటి డాక్యుమెంట్స్ లేకుండా ఉన్న వాటిని మనం సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా 3 వీలర్స్ 120, 4 వీలర్స్ ఒక 85 చెక్ చేయడం జరిగింది. అదేవిధంగా ట్రాఫిక్ డిపార్ట్మెంట్ నుంచి కూడా దాదాపు ఒక 130 చలానస్ క్లియర్ చేసి 50,000 వాళ్ళ యొక్క పెండింగ్ చలానస్ కూడా క్లియర్ చేయడం జరిగింది.
ఈ యొక్క ఆపరేషన్లో అడిషనల్ డీసీపీ పురుషోత్తం, అదేవిధంగా పేట్ బషీరాబాద్ ACP Balagangireddy, Medchal ACP Shankar Reddy, Alwal inspector Prashanth, వాళ్ళ crime inspector Thimmappa, traffic inspector Shankaraiah, తర్వాత ఎంటైర్ జోన్లో ఉన్నటువంటి ఆఫీసర్స్ అందరూ కూడా దాదాపు ఒక 10 మంది ఇన్స్పెక్టర్స్, ఒక 25 members sub inspectors, women staff, వీళ్ళందరూ కూడా ఇందులో పాల్గొనడం జరిగింది. అంటే ఇది కూడా ఎందుకంటే ఈ కార్డన్ సెర్చ్ కూడా ఏంటంటే ప్రజలలో ఒక భద్రత, సేఫ్టీ, సెక్యూరిటీ కోసమే మనము ఇది చేయడం జరుగుతున్నది. ఎవరిని వాళ్ళు ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం కాదు. మన పక్కన కూడా ఎవరు ఉంటారు అనేది కూడా వాళ్ళకు కూడా తెలియదు. జనరల్గా ఎవరు బిజీలో వాళ్ళు ఉంటుంటారు. పక్కన వచ్చి ఎవరు వేరే స్టేట్ నుంచి వచ్చి కూడా సడన్గా ఒక 4-5 రోజులు ఉంటున్నారు, ఒక నేరం చేసి వెళ్ళిపోతున్నారు. ఆ పక్కన కూడా ఆ ఇల్లు ఎవరికి ఇస్తున్నారు, ఓనర్స్, తర్వాత టెనెంట్స్, ఇవన్నీ కూడా వెరిఫై చేయడము, వాళ్ళ యొక్క సేఫ్టీ సెక్యూరిటీ గురించి ఈ యొక్క ఆపరేషన్ చేయడం జరిగింది. కాబట్టి ఇట్లాంటివి మనం కంటిన్యూ చేస్తుంటాం. ఎక్కడైతే మనకి ఎక్కువ ఫ్రీక్వెంట్గా కంప్లైంట్స్ వస్తుంటాయో, ఎక్కువ ఎక్కడైతే మనకి న్యూసెన్స్ కేసులు వస్తుంటాయో అక్కడ అలాంటి పాయింట్స్లో ఎక్కువ ఫోర్స్ పెట్టి మనం ఈ యొక్క ఆపరేషన్ చేయడం జరుగుతున్నది. భవిష్యత్తులో కూడా వీటిని కంటిన్యూ చేస్తుంటాం. Thank you.